నువ్వు పుట్టావు అని అంటే నీకు ఒక అర్థం తెలిసి ఉండాలి. ఏంటి నా జీవితం ద్వారా దేవుడు ఏమి కోరుకుంటున్నాడు, నా జీవితం ద్వారా దేవుని ఉద్దేశం ఏమిటి అనేది మనం తెలుసుకోవాలి. సోదరుడా సోదరి, నీ జీవితం అంటే ఏమిటో, నీ జీవితం పట్ల, మన జీవితాల పట్ల దేవుని ఉద్దేశాలు ఏంటో నీకు అర్థం కావాలంటే నీవు మొదట దేవునిని అర్థం చేసుకోవాలి. మహాగణుడు, మహోన్నతుడు, ఆకాశమును చాపలాగా పరిచిన దేవుడు, భూమిని మాట చేత కలుగజేసిన దేవుడు, నీకు పరలోకాన్ని దాచి ఉంచిన దేవుడు, అంత గొప్ప దేవుడు మనకున్నాడు. నేను ఆయన గూర్చి ప్రకటిస్తున్నాను, మీకు చెబుతున్నాను.